హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. మీ కవిత kethireddy vlogs. ఈరోజు తెల్ల గల్జేరు కూరతో మేము ముందుకు వచ్చా అండి. ఇది లేడీస్ కి సంబంధించిన పీసీఓడి ప్రాబ్లం కానీ చాలా హెల్త్ ఇష్యూస్ కి లేడీస్ కి సంబంధించి చాలా మంచిదండి ఈ ఆకుకూర తినడం వల్ల. ప్లస్ ఇది దీన్ని పునర్వాన్ని కూడా అంటారండి ఈ ఆకుకూరను. చాలా మంచిదండి ఇది తినడం వల్ల. ఒకసారి దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దామండి. ఇది తెల్ల గల్జేరు కూర అండి, ఒక 100 గ్రామ్స్ ఉంది అంతే. పచ్చిమిర్చి అండి ఒక 10 కట్ చేసి పెట్టుకున్నా నేను. కొంచెం ఎల్లిపాయలు, టమాటో, పోపు గింజలు, ఇంగువ, పసుపు, కరివేపాకు, కొంచెం కొత్తిమీర, చింతపండు, టమాటా అండి, ఉప్పు, తగినంత నూనె దీనికి కావాల్సి. ఓకే అండి, స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టాను నేను. పచ్చిమిర్చి వేస్తున్నాను అండి ఫస్ట్. ఇది చిన్నప్పుడు బాగా తినేదండి బావి దగ్గర, ఇట్లా బాగుంటుండే మనకి ఊర్లలో. ఎక్కువ కూరగాయలు ఏముంటుండే అండి, మనకు ఏం పండుతుండేదో అదే తినేది. ఇప్పట్లాగా ఇట్లా కొనుక్కొచ్చుకోవడం అలా ఏం ఉండకపోయేది కదండి మనకు. పొలాలలో బావి దగ్గర ఏం పంట పండుతాయో, కూరగాయలు ఏమేమి వేస్తారో అవే తినేది. వాటితో పాటు సీజన్ వైజ్ గా మనకి ఏ ఆకుకూరలు ఇలా దొరుకుతాయో అవే తీసుకొచ్చేదండి అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర, అవే తింటూ ఉండేవాళ్ళం మనం. కొంచెం జీలకర్ర, ఈ తెల్లగల్జేరు కూర, పిండి కూర, అది బంకొంటి కూర, ఇవన్నీ కూడా అప్పుడు దొరికేదండి. కోడిజుట్ల కూర అనేది చాలా, ఇవన్నీ అవే తినేదండి మనం అసలు అప్పుడు. కొంచెం ఆయిల్ వేస్తున్నాండి. ఆయిల్ వేసి ఒక 2 మినిట్స్ మూత పెట్టాలండి. ఓకే అండి, ఇది మూత ఓపెన్ చేసి ఫ్రై అయింది, తీసేస్తున్నా మిక్సీ జార్లో. మా అత్తమ్మ అయితే రోట్లోనే దంచుతూ ఉంటుందండి, నేనైతే నాతో కాదండి, అందుకే కొంచెం ఆయిల్ వేస్తున్నాండి. ఇందాక కొద్దిగా వేసిందా, కొంచెం ఉప్పు, ఇది కుక్ అవ్వడానికి, టమాటా, మళ్ళీ మూత పెట్టి. ఓకే అండి, ఒకసారి మూత తీసి చూద్దాం. పసుపు కొంచెం, ఈ చింతపండు కొంచెం తీసి పెట్టా కదండి, అది కూడా వేసేస్తున్నాను ఇందులో. వాటర్తో సహా వేసేసిన. ఇది మంచి రెండు అంటే ఉడికిపోతుంది. మళ్ళీ ఒక 1 మినిట్ మూత పెట్టి. ఓకే అండి, ఒకసారి మూత తీసి చూద్దాము. ఓకే అండి, మంచిగా ఉడికిపోయింది. దీన్ని నేను స్టవ్ బంద్ చేసి మిక్స్ చేసేస్తాను పచ్చిమిరపకాయ. ఓకే అండి, స్టవ్ బంద్ చేస్తాను. కొంచెం చల్లారాక మిక్స్ చేసేస్తాను. దీంతో మనం ఎండుమిర్చితో కూడా చేసుకోవచ్చు అండి ఈ పచ్చడి. పచ్చిమిర్చితోనే అని కాదు, కర్రీ కూడా చాలా బాగుంటుందండి. కర్రీ కంటే చట్నీ అయితే ఇంకా టేస్ట్ ఉంటుందని నేను ఇలా చేసుకుంటున్నాను. నాకు చట్నీ ఇష్టం అండి, అందుకే ఇలా చేస్తాను. కొంచెం ఆయిల్ వేస్తున్నాను అండి పోపుకి. జీలకర్ర, మనకి పీసీఓడి ప్రాబ్లం ఉన్న ఈ తెల్లగలిజేరు కూర తినడం వల్ల అది కూడా తగ్గుతుందండి. చాలా హెల్త్ ఇష్యూస్కి, చాలా లేడీస్కి అయితే చాలా బాగా పనిచేస్తుందండి ఇది. ఎండుమిర్చి, కొన్ని ఆనియన్స్, కొంచెం ఎల్లిపాయ ముక్క, కొన్ని పచ్చి వెల్లిపాయలు కూడా వేస్తా అండి, బాగుంటుంది మనకి తింటుంటే కొంచెం. కరివేపాకు, కరివేపాకు కూడా చాలా ఎక్కువ వాడుతుంది. ఎల్లిపాయలు, ఉల్లిగడ్డలు, కరివేపాకు చాలా ఎక్కువ యూజ్ చేస్తాను. మిరియాల పొడి. నెక్స్ట్ వచ్చేసి కొంచెం కొత్తిమీర అండి. కొంచెం ఇంగువ. ఇంగువ వేస్తే డైజెషన్ అవుతుందండి, మనకి ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుందండి ఇంగువ వల్ల మనకి.
నేను స్టవ్ బంద్ చేస్తున్నా అండి. బంద్ చేసి ఇది మనం నూరుకున్న పచ్చడి ఉంది కదండి, దాంతో దీంట్లో వేసేస్తున్నాం. కొన్ని పచ్చి ఉల్లిపాయలు కూడా వేస్తున్నా అండి. ఈ చట్నీకి ఇట్లా చాలా బాగుంటుందండి మనకు. అంతే అండి, చాలా సింపుల్, చాలా ఈజీ చేసుకోవడం కూడా. మనకి ఇవి ఎక్కడ దొరుకుతుంది అనేది ఇంకో డౌట్ కూడా వస్తుంటదండి. మార్కెట్లో కూడా ఈ సీజన్లో ఎక్కడైనా దొరుకుతుందండి. అంగట్లో మనకి వారం వారం సంత ఉంటది కదండి, అక్కడ కూడా దొరుకుతుందండి. ఓకే అండి, స్టవ్ బంద్ చేసిన నేను. ఇంకా ఒకసారి టేస్ట్ చేద్దాం ఇది ఎలా ఉందో. ఓకే అండి, ఇది టేస్ట్ చేద్దాం తెల్ల గలిజేరు కూర. ఎంత అద్భుతంగా ఉందంటే అంత అద్భుతంగా ఉందండి, చాలా బాగుంది. ఓకే అండి, thank you అండి. నెక్స్ట్ రెసిపీతో కలుద్దామండి. బాయ్ బాయ్ అండి. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్ అండి.